నూతన హంగులతో స్మార్ట్ సిటీ పార్క్గా మారిన వుడా పార్క్ అందరినీ ఆకట్టుకుంటుంది. స్మార్ట్ సిటీ భాగంగా వుడా పార్క్ అభివృద్ధి ప్రాజెక్టు చేపట్టారు. ముప్పై మూడు ఎకరాల్లో విస్తరించి ఉన్న vmrda వుడా పార్క్ మూడు జోన్లలో అభివృద్ధి చేశారు. వాకర్స్ కోసం, పిల్లల కోసం, వృద్ధులు, క్రీడా మరియు ఇతరులతో సహా అన్ని వయసుల వారికి వినోద సౌకర్యాలను కల్పిస్తూ తీర్చిదిద్దారు.
vizag నుంచే.
ఓకే.
వుడా పార్క్ ఎక్దమ్ బాగా ఉంది. ఫుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా ఉంది.
ఇన్ఫ్రాస్ట్రక్చర్
ఇక్కడ అన్ని చీజ్ ఉంది. బో బోటింగ్ కూడా ఉంది. ఫుట్బాల్ గురించి గ్రౌండ్ <laughs> ఫుట్బాల్ గురించి గ్రౌండ్ ఉంది. బీచ్ ఉంది. ఎంత పేడ్ ఉంది. గాలి బాగా ఉంది.
ఎంటర్టైన్మెంట్ కూడా ఉంది అక్కడ అక్కడ ఎంటర్ ఎస్, చాలా చాలా ఎంటర్టైన్మెంట్ ఉంది.
ఎంటర్టైన్మెంట్ బాగా ఎంజాయ్ చేసాం.
ముందుకి వెనక్కి.
ఈ సమ్మర్కి visakhapatnam టూర్ వచ్చే పర్యాటకులకు ఇది బెస్ట్ ప్లేస్ అని చెప్పవచ్చు. ఈ పార్కులో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. విశాఖలో అన్ని పార్కుల కంటే ఈ ఉద్యానవనం నగరవాసులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. పార్కులో విశాల సముద్ర దృశ్యాలు, సంగీతంతో కూడిన బోటింగ్, స్కేటింగ్ రింగ్తో పాటు చిన్నారులకు గేమ్స్ వంటి సౌకర్యాలు కూడా ఉన్నాయి. వాకర్స్ కోసం నేచర్ ట్రైల్, యూత్కి సైక్లింగ్ ట్రాక్ ఏర్పాటు చేశారు. యోగా చేసుకునే వారికి ప్రత్యేకంగా యోగా సర్కిల్ కూడా సిద్ధం చేశారు.